నమస్తే, welcome to our channel. ఇప్పటికే naturalstarnani అదేవిధంగా శ్రీకాంత్ ఓదెల dasara సినిమాతో అయితే భారీ విజయాన్ని అందుకున్నారు. మరి ఇప్పుడు వీరిద్దరి కాంబినేషన్ లో వస్తున్న మూవీ the Paradise. మరి ఈ సినిమా నుంచి నాని లుక్ వచ్చేసింది. అసలు ఇంత మాస్ లుక్ లో కనిపిస్తున్న నాని మూవీ ఎలా ఉండబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, the paradise movie నుంచి నాని గారి మాస్ లుక్ అయితే వచ్చేసింది. ఈ లుక్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్?
అంటే పక్కింటి అబ్బాయిలాగా ఉండే నాని కాస్త పక్కదారి పట్టి చేస్తున్నాడేమో అనిపిస్తుంది. అంటే న్యాచురల్ స్టార్ అంటారు కాబట్టి అన్యాచురల్ స్టార్ అంటారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే నాని మొదటి సినిమా చేసిన సినిమాలకి అష్టాచమ్మ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అన్ని క్లాస్ సినిమాలే. హాయ్ నాన్న దగ్గర మొదలుపెట్టి లేకపోతే మన చాలా సినిమాలు వచ్చినాయి ఆ తరహాలోనే. కానీ ఇప్పుడు చూస్తే లుక్ చూస్తే ఇప్పుడు హిట్ 3 ట్రైలర్ వచ్చింది, అది చూసుకుంటే అర్జున్ సర్కార్ పాత్ర పూర్తి వైలెంట్ పాత్ర. అంతకుముందు dasaraలో కూడా ఇలాగే ప్రజెంట్ చేశాడు శ్రీకాంత్ ఓదెల. ఇప్పుడు అదే కాంబినేషన్ రిపీట్ అవుతుంది. దీంట్లో చూసుకుంటే dasaraకి మించి, అంటే అది మాస్ అనుకుంటే ఇది ఓవర్ మాస్, అంటే ఓవర్ మాస్ హీరోగా అతను కన్వర్ట్ అవుతున్నాడేమో అనే డౌట్ అయితే వచ్చింది ఇది చూడంగానే.
ఈ కన్వర్షన్ ని నాని ఫ్యాన్స్ కానివ్వండి, సినీ ప్రియులు కానివ్వండి ఒప్పుకుంటారా, మెచ్చుతారంటారా?
ఖచ్చితంగా అంటే నాని ఇప్పుడు హీరోగా నిలబడాలంటే మాస్కి దగ్గర అవ్వాలంటే సి సెంట్రల్ ప్రేక్షకులంతా మాస్ ప్రేక్షకులే. సి సెంటర్ వాళ్ళ ప్రేక్షకులు దగ్గర అవ్వాలంటే ఇలాంటి మాస్ హీరోగా ఆ ఇమేజ్ వస్తేనే వాళ్ళ స్టార్డమ్ వస్తుంది. అందువల్లే బహుశా నేను అనుకోవటం నాని ఇలాంటి పాత్రలు ఎంచుకోవటం. ఎందుకంటే dasara కానీ హిట్ 3 కానీ ఇప్పుడు వస్తున్న ఇది ప్యారడైజ్ కానీ దీంట్లో పాత్ర చూసుకుంటే మనకి డైలాగు లాస్ట్లో కానీ డైలాగ్ ఉంది. అంటే ఒక వేసికి పుట్టిన కొడుకుగా ఈ పాత్రను చూడాల్సి వస్తుంది. అంటే స్టార్టింగ్లో మనకి ఏం చెప్పారంటే మన చరిత్రలో రామచిలకల గురించి పావురాల గురించి మనం మాట్లాడుకుంటాం, కానీ కాకుల గురించి ఎవడు మాట్లాడు. మరి ఆ కాకులే తలవారు పడితే కత్తి పెడితే ఎలా ఉంటుంది, అలాంటి కాకులందరినీ కత్తి పట్టేలా చేసిన వ్యక్తిగా ఈ పాత్రను చూపించారు.
అంటే మొత్తానికి చాలా డిఫరెంట్ స్టోరీతో వస్తున్నాడు అనిపిస్తుంది.
అంతే. ఇప్పుడు కేజీఎఫ్లో మనకి యష్ పాత్ర ఎలా ఉందో, అంటే అది తల్లి పాత్ర, తల్లి ఎమోషన్స్ కానీ మదర్ సెంటిమెంట్తో తీశారు అది.
Okay sir.
ఇక్కడ ఏంటంటే ఒక అణగారిన జాతిని మేల్కొల్పడానికి ఆ హీరో వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చి తిరగబడరా బాబు అని చెప్పి అట్లాంటి పాత్రగా చూపించారు. పైగా గెటప్ చూసుకున్నా కానీ అతను ఇటుపక్క ఇటుపక్క జడలు వేసుకోవడం కానీ ఆ గెటప్ చూస్తే డిఫరెంట్గా కనిపిస్తుంది. పూర్తి మాస్ లుక్. మరి శ్రీకాంత్ ఓదెల దీనికి పైగా అనిరుద్ధ్ రవిచంద్రన్ మ్యూజిక్, అంటే హీరోయిజం ఎలివేషన్స్ అన్నీ బాగుండేట్టుగా మన glimpse అయితే ఉంది. కానీ ఇది రిలీజ్ అవడానికి దాదాపు 1 year ఉంది ఇంకా. అంటే 2026 మార్చి 26ని ఈ సినిమా రిలీజ్ డేట్ అని ఇచ్చారు.
శ్రీకాంత్ ఓదెల కూడా ఆ dasara సినిమా తర్వాత ఇప్పుడు నానితో మళ్ళీ రిపీట్ అవుతుంది సార్. గతంలో కూడా ఒకసారి ట్వీట్ చేశారు, మీ సినిమా dasara movie వచ్చి ఇన్ని రోజులు అవుతుంది, తర్వాత మీతో చేయడానికి చాలా రెడీగా ఉన్నాను, చాలా ఆతృతగా ఉన్నానని కూడా. మరి అంటే నిజం మాస్ లుక్ కూడా మనం చూసాము. అంటే మొత్తానికి సినిమా ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే శ్రీకాంత్ ఓదెలకి కొంత మాస్ సినిమాలు చేయాలని కోరుకున్నట్టుంది. ఎందుకంటే దీని తర్వాత చేసే సినిమా కూడా చిరంజీవి గారితో చేస్తున్నాడు కాబట్టి అంటే మాస్ సినిమాలకి అతను న్యాయం చేస్తాడేమో అని అనిపిస్తుంది. అంటే అంతకుముందు హిట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు సినిమా కూడా చూస్తే అలాగే ఉంది కాబట్టి ఇక చిరంజీవి గారితో చేయబోయే సినిమా ఎలా ఉంటుంది అనేది కాకపోతే చిరంజీవి గారి సినిమా లేట్ అవుతుందనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఈ సినిమా 1 ఇయర్ పడుతుంది కాబట్టి ఈ సినిమా అయిన తర్వాత, అంటే అనిల్ రావిపూడి సినిమాని పూర్తి చేసిన తర్వాత ఈ సినిమా సెట్లోకి చిరంజీవి గారు వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాబట్టి లేట్ అవ్వడానికి అవకాశం అయితే ఎక్కువ ఉంది.
ఓకే సార్, అంటే ఆల్రెడీ నాని చూసుకున్నట్లయితే హిట్ 3 మూవీలో చేస్తున్నారు. అంటే హిట్ 3కి కంప్లీట్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది? మళ్ళీ నాని ఈ మూవీ కంప్లీట్ అవ్వడానికి 1 ఇయర్ పడుతుందా, ఇంకా ఎక్కువ పడుతుంది?
హిట్ 3 దాదాపు దగ్గర పడిపోయి రిలీజ్ కూడా డేట్ కూడా వాళ్ళు ఇచ్చేసారు కాబట్టి రిలీజ్ అవుతుంది కాబట్టి హిట్ 3 అయిపోతుంది.
మేలో
అంటే ఇది ఇప్పుడు షూటింగ్ పార్ట్ కంప్లీట్ చేసుకుని ఫాస్ట్గా చేసుకుంటారు. అంటే ఇప్పుడు ఏంటంటే 6 నెలలకు ఒకసారి సినిమా రిలీజ్ చేసుకోవచ్చు. కానీ పాన్ ఇండియా సినిమాలు అనుకున్న తర్వాత టైం ఎక్కువ పడుతుంది, విఎఫ్ఎక్స్ వర్క్ అది అని ఇదని. అలాగే దీని మ్యూజిక్ పరంగా చూసుకున్నా కానీ ఎక్కడ రాజీ పడలా, అనిరుద్ధం పెట్టుకున్నారు. అంటే ఒక మాదిరి హీరోలు, చిన్న హీరోలు కూడా పెద్ద సినిమాలు చేస్తున్నప్పుడు మరి మిడిల్ రేంజ్ హీరో నాని కూడా ఇంకా పాన్ ఇండియా స్థాయిలోనే హీరో అవ్వాలనే ఉద్దేశంతోనే అతను కన్వర్ట్ అయినట్టుగా మనం భావించాలి. దానికి తగ్గట్టుగా ఒక హిట్ ఇచ్చాడు కాబట్టి శ్రీకాంత్ ఓదెలకి ఇంకో అవకాశం ఇచ్చాడు. ఇది కూడా ప్రూవ్ చేసుకోగలిగితే చిరంజీవి గారు కూడా మంచి నమ్మకం కలుగుతుంది.
ఓకే, ఆల్రెడీ dasara, హాయ్ నాన్న, సరిపోదా శనివారం వంటి సినిమాలతో మంచి ఫుల్ జోష్ లో ఉన్నాడు నాని. అంటే ఇప్పుడు వచ్చే హిట్ 3 కానివ్వండి, ఆ తర్వాత the Paradise కానివ్వండి, ఇవి కూడా సూపర్ హిట్లుగా నిలుస్తాయంటారా? మీరు అన్నట్టుగా the Paradise movie pan India లెవెల్లో రాబోతుంది. మరి ఈ సినిమాలు ఎలా ఉండబోతాయంటారు?
టైటిల్ చూస్తేనేమో చాలా మంచి అద్భుతమైన టైటిల్ పెట్టారు, కానీ లుక్ చూస్తేనేమో ఈ మాస్ లుక్లో ఉంది. అది ఎలా ఉంటుందో మనం చెప్పలేము. అయితే నాని అయితే కథ ఓకే చేసుకున్నాడంటేనే నమ్మకం ఉంటే తప్ప నాని ఓకే చేయడు దాదాపు. ఎందుకంటే నాని సినిమాలు చూసుకుంటే మనకి దాదాపు మ్యాక్సిమం నిర్మాతలకి సేఫ్ జోన్లో ఉంచే సినిమాలే. అటర్ ఫ్లాప్ డిజాస్టర్ అనుకున్న టైంలో చాలా తక్కువ సినిమాలు ఉన్నాయి. కాబట్టి నాని అష్టాచమ్మ దగ్గర నుంచి మొదలుపెట్టి పిల్ల జమీందారు ఇట్లా రకరకాల సినిమాలు వరుస పెట్టి చూసినా కానీ అతని గ్రాఫ్ అంతా ఇలా పెరుగుతూనే వెళ్ళింది. కాకపోతే మా న్యాచురల్ స్టార్ అన్న పేరుతో ఆ సినిమాలన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు అంతా పూర్తిగా ఏంటంటే ఇక మాస్ లుక్లోకి వెళ్ళిపోతున్నాడు అనేది మనకి ఈ లుక్ చూస్తే అర్థమవుతుంది. ఈ భవిష్యత్తు నేను అనుకోవడం భవిష్యత్తులో కూడా పెద్ద స్టార్డమ్ తెచ్చుకునే హీరో నిలబడాలనేది అతని కోరికలాగా మనకు అనిపిస్తుంది.
ఓకే సార్, హిట్ 3 సినిమాలో ఫస్ట్ టైం పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నారు, అది కూడా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ గా. మరి ఎలా ఉండబోతుంది అంటారు ఆ మూవీ? ఇప్పటి వరకు మనం చూసాం హిట్ 1 కానివ్వండి, హిట్ 2 కానివ్వండి. నాని కెరీర్ చూసుకున్నట్లయితే ఇప్పుడు హై పీక్ లో ఉంది. ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ గా, అది కూడా ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ గా కనిపించడం ప్లస్ అవుతుందంటారా, ఏమంటారు?
ఖచ్చితంగా అప్పుడు హిట్ సినిమాలన్నీ ఆయన సొంత సినిమాలే. హిట్ సిరీస్ అంతా ఫస్ట్ అంటే విశ్వక్సేన్తోనూ అడవి శేష్తోనూ అవి హిట్ అయినాయి. ఇది థర్డ్ కేసు. అంటే ఒక్కొక్క కేసుని బట్టి ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ సినిమాకి సంబంధించిన మొన్న టీజర్ రిలీజ్ అయినప్పుడు కూడా అది చాలా హై వోల్టేజ్ సినిమా పాత్ర పరంగా చూసుకుంటే సరిపోతా శనివారం చూసుకున్నా కానీ, ఇప్పుడు మొన్న వచ్చిన హిట్ 3 చూసుకున్నా కానీ, dasara చూసుకున్నా కానీ, ఇవన్నీ కూడా ఒక రేంజ్ సినిమాలు నానికి. మరి గతంలో ఉన్న సినిమాలకి ఈ సినిమాలకి పొంతం లేదు. అసలు అష్టాచమ్మ అప్పుడు ఇతను డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి హీరోగా వచ్చాడు రవితేజ లాగానే. రవితేజ డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి హీరోగా వచ్చి మాస్ హీరోగా సెటిల్ అయ్యాడు. అలా చూసుకున్నప్పుడు కంపారిజన్ చేయాల్సి వస్తుంది, రవితేజతో కంపేర్ చేసుకోవాల్సి వస్తుంది. డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఒక హీరోగా నిలబడటం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి బహుశా నేను అనుకోవడం ఏంటంటే నాని ఇదే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఇంటెన్స్ ఉన్న పాత్రలు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
Nani Srikanth Odela movie Dasara movie వచ్చేసి కలెక్షన్స్ చాలా బాగా రాబట్టగలిగింది సార్. 100 crores plus గానే నిలిచింది. మరి ఇప్పుడు రాబోతున్న the Paradise కూడా కలెక్షన్ల పరంగా ఎలా ఉండబోతుంది అంటారు? అది కూడా సరికొత్తగా కనిపించుతున్నాడు నాని.
అంటే 100 కోట్లకి సరిపోదు. ఎందుకంటే పాన్ ఇండియా సినిమా అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక 300 కోట్లు, కనీసం 300 కోట్లు రాబట్టగలిగితేనే అర్థం ఉంటుంది ఇంత రేంజ్లో తీసే సినిమాలకి. ఈ సినిమా ఎక్కడ బడ్జెట్ పరంగా కూడా ఎక్కడ రాజీ పట్టలేదు. కాబట్టి ఇది పెద్ద సినిమా, నాని కెరీర్లోనే ఇది పెద్ద సినిమాగా మనం భావించవచ్చు.
పెద్ద హిట్ గా కూడా నిలుస్తుంది అంటారా నాని కెరీర్ లోనే?
అది మనం చెప్పలేము.
మరి మొత్తానికి మళ్ళీ రిపీట్ అవుతున్న నాని శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్ అయితే ఒక హిట్ గా నిలిచే అవకాశం ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.
నమస్తే అమ్మా.